ఎంత మార్పు తేగలదు అని. ఒక్క మనిషి, మంచిగా ఆలోచన చేసే ఒక్క మనిషి మొత్తం ఎంత సరిచేయగలదు అనేది చూడండి. అలా ఈ వృషకేతు వల్ల మనం ఈరోజు గెలిచాం. krishna భక్తి వల్ల ప్రాణాలు పోతూ ఉండేటువంటి యవనాశ్వుడు మళ్ళీ ప్రాణాలతో నిలబడ్డాడు. లేకపోతే ఆయన ప్రాణాలు పోయేవి, తర్వాత పెద్ద యుద్ధం జరిగేది, మనకి గుర్రం దొరికేదో దొరకదో కూడా తెలియదు. ఇటువంటి కష్ట పరిస్థితి నుంచి మనం సులభంగా బయటపడ్డాం. ఈయన వల్లే ఆ యవనాశ్వుడు krishna భక్తుడిగా మారాడు. చాలామంది దత్తభక్తులు సంతోషంగాను గర్వంగాను చెప్తూ ఉంటారు, వీళ్ళని మేమే పిలుచుకొచ్చాం, మొదటిసారి దర్శనం చేయించామని. కొంతమంది చెప్పరు, ఆనందిస్తారు. కానీ ఆ వచ్చిన భక్తులు చెప్తారు గుర్తుపెట్టుకుని. ఎప్పుడో 30 ఏళ్ల తర్వాత స్వామీజీ మమ్మల్ని వీళ్ళే తీసుకొచ్చారు స్వామీజీ, చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు చెప్పుకోరు, చాలా పెద్ద వ్యక్తి, పెద్ద మనిషి, వాళ్ళని వీళ్ళెవరో సామాన్యంగా ఉండే భక్తులు పాపం పిలుచుకొచ్చి ఉంటారు, వాళ్ళకి మంచిదవని. వాళ్ళు ఎప్పుడో 20-30 ఏళ్ల తర్వాత చెప్తారు, ఏమండి మాకు భక్తి వీళ్ళ వల్లే వచ్చిందండి అని. అలా మనం చూసినది, మనం అనుభవించినది 10 మందితో పంచుకోవాలి, అది అభ్యాసం చేసుకోవాలి. ఏదైనా ఒక గుడికి వెళ్ళొచ్చామనుకోండి, ఏదైనా ఒక క్షేత్రం దర్శనం చేసి వచ్చాం, మనకు చాలా బాగా అనిపించింది, వెంటనే మొత్తం దండోరా వేసి ఊరంతా చెప్పేయాలి అందరికీ, ఆ క్షేత్రం, ఆ గుడి ఎంత బాగుందండి, బా ఎంత మనశ్శాంతి, అక్కడ పొంగలు పెట్టారండి, అబ్బా ఏం రుచిగా ఉంది అని చెప్తారే, అలాగే గుడి ఎంత బాగుందండి అని చెప్పాలి. అక్కడ వెళ్ళాలండి, స్వామి మహిమ శక్తి మాకెంత మంచిదైంది అక్కడికి వెళ్ళొచ్చాక. ఇది మనము లోకంలో పాజిటివ్ అనే దాన్ని స్ప్రెడ్ చేసే ఒక విధానం చాలా అవసరం. ప్రపంచంలో కష్టం వినేవాళ్ళు ఎక్కడ, ఎవరి పని వాళ్ళకి. కష్టం వినమంటే వినరు. కాబట్టి వినేవాడు ఎవరు అనంటే భగవంతుడు, భగవత్ స్వరూపంగా ఉండే సద్గురువు తప్ప ఇంకెవరు వినేవాళ్ళు లేరు. అందుకనే మనం దారి అక్కడికి చూపిస్తే సమాజానికి వాళ్ళు అక్కడికే వెళ్తారు. ఈ డిప్రెషన్లు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా ఈ కాలంలో చాలా రకాలుగా, ఇది ఆత్మహత్యలు లాంటివి ఇవన్నీ కూడా చాలా తప్పు, పొరపాటు. ఎందుకు? ఏదో తెలియని ఒక కష్టం, ఆ సందర్భంలో వాళ్ళు ఆ కష్టాన్ని భరించలేక పాపం ఏవో ఇటువంటివి కొన్ని చేసుకుంటారు. కానీ అది తప్పు కదా, అలా చేసుకోకూడదు. ఎందుకలా అంటే మాకెవరు లేరు అని అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళ కష్టం వాళ్ళకి. అటువంటి వాళ్ళతో మాట్లాడాలి. ఏమండి, మనము ప్రతిరోజు చూసేవాళ్ళు ఒకరోజు రాకపోతే ఏమండి రాలేదు నిన్న కనిపించలేదు అడగాలి. వాళ్ళ ఇంటికి ఫోన్ చేయాలి, బాగున్నారా, తిన్నారా, నిద్ర పట్టిందా, ఏం జ్వరమా, ఏంది ఎందుకు రాలేదు, అసలు పట్టించుకోం మనం. ఎంత తప్పండి అది.
సహవాసం కాకపోతే ఇంకెక్కడ? వయస్సు అయిన వాళ్ళు వచ్చారు, ఎవరో గర్భిణీ స్త్రీ వచ్చారు, వాళ్ళకి కొంచెం సహాయం, క్యూలో నిలబడ్డాం, ఉండమ్మా వెనకుండు అనకూడదు, వెళ్ళమ్మా నువ్వు ముందు వెళ్ళు. అలా చేతకాని వాళ్ళని మనం ముందు పంపిస్తే భగవంతుడి కోసం నువ్వు క్యూలో నిలబడక్కర్లా, నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఆయన దర్శనం ఇస్తాడు నీకు. ఏమిటి నిజం ఇది? అది భగవంతుడికి కావాలి, గురువుకి కావాలి, ఆ గుణం అనేది కావాలి. అలా ఈ వృషకేతు ఆ గుణాన్ని పెంచుకున్నాడు కాబట్టి ఈరోజు యవనాశ్వుడు krishna భక్తుడయ్యాడు. లేకపోతే ఎక్కడో ఉండేవాడు. రానంటే రానన్నాడు కదా యుద్ధానికి. లేదయ్యా krishna ని చూడొచ్చు రావయ్యా అంటే నాకు అక్కర్లా అన్నాడు ఆ రోజు కురుక్షేత్ర యుద్ధంలో. లేకపోతే అప్పుడే దర్శనం అయ్యేది. ఎత్ర యోగేశ్వర krishna ఎత్ర పార్థో ధనుర్ధర, చెప్పండి, తత్ర శ్రీర్ విజయో భూతి ధ్రువానేతిర్మతిర్మమ. ఒక్కసారి ఆ దృశ్యము కంటపడితే చాలు, రథాన్ని తోలుతూ ఉండేటువంటి పార్థసారథి పరమేశ్వరుడు, పరమాత్మ శ్రీకృష్ణుడు, ఆ రథంలో వీరుడుగా కూర్చుని ఉన్న విజయుడు పార్థుడు అర్జునుడు. ఈ ఒక బొమ్మ ఇంట్లో పెట్టుకుంటే చాలండి జయం. ఆ బొమ్మ చూస్తే చాలు. భగవద్గీత మీద పుస్తకం మీద వేసి ఉంటారు కదా, ఆ ఒక చిత్రానికి ఆ ఫోటోకి అంత శక్తి ఉంది. ఎత్ర యోగేశ్వర krishna అంటే ఆయన ఎప్పుడూ మనల్ని కూర్చొనివాడు, పరిగెత్తిస్తాడు. అయ్ ఆతిష్ఠోత్తిష్ఠ భారత అంట, లే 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 అంటాడు, పడుకోనివాడు. మన మనస్సు అలసిపోతూ ఉంటుంది, శరీరం అలసిపోతూ ఉంటుంది, అబ్బో నేను ఈ పని చేయలేను అని అనిపిస్తూ ఉంటుంది, నా వల్ల కాదు అనిపిస్తుంది, ఏడుస్తాం, నానా తంటాలు. ఆ సమయంలో మనల్ని కొట్టి అయినా తట్టి అయినా లేపేది భగవంతుడు krishna పరమాత్మ. కావాలి కదా మనకి, లేకపోతే ఏం సాధిస్తాం? అర్జునుడు నా కాంక్షే విజయం krishna నచ రాజ్యం సుఖాని చ అన్నాడు. అయ్ తంతానన్నాడు. క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా మళ్ళీ బృహన్నళ అయిపోయావా నువ్వు అన్నాడు. నాకు ఆ ధనంజయుడు కావాలి, బృహన్నల వద్దు, అయిపోయింది. అదేదో ఆ సమయంలో నీ శాపం అది తీర్చుకున్నావు, మళ్ళీ బృహన్నల అవ్వద్దు ఇక్కడ, తప్పు, యుద్ధం చేయాలి. క్లైబ్యం ఆస్మగమః పార్థ గుర్తు చేశాడు. అప్పుడే నువ్వు ఆ ఉత్తరుడికి సహాయం చేసి యుద్ధం చేశావే గోగ్రహణంలో, అటువంటి వాడివైనా నువ్వు ఈరోజు ఇట్లా భయపడుతున్నావు. ఎంత అద్భుతం అండి భగవద్గీత. ఒక్కొక్క శ్లోకం పట్టుకుంటే చాలు, ఎక్కువగా అక్కర్లా జీవితానికి. నచ్చినది ఒక శ్లోకం పట్టుకుంటే చాలు జీవితానికి ధన్యమైపోతుంది. అది భగవద్గీత. అందుకనే ఈ రోజుకి ఆ రోజుకి అని కాదు, ఎప్పటికీ మానవ ధర్మమైన గ్రంథం అంటే భగవద్గీత. ఎప్పటికీ.
అన్ని రకాల వాళ్ళకి, అందరికీ. ఏదో లోకంలో సాధించాలా, భగవద్గీత. ఏదో యోగ సిద్ధి, భగవద్గీత ఉందిగా, యోగం అంతా యోగమే. ఏదో మంచి తపశ్శక్తి, యోగం, భగవద్గీత. మోక్షం, భగవద్గీత. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగిటికి భగవద్గీత. ఏది ఈ నాలుగు తప్ప ఏముందండి ప్రపంచం చెప్పండి? మనం పడే ఈ తంటాలన్నీ కూడా, మనం చేసే ఈ శ్రమ అంతా కూడా దేనికోసం? దేనికోసం? ఈ నాలుగు తప్ప వేరే ఏదైనా ఉందా అండి మనం చేసేది? ధర్మం, ధర్మం కోసమైనా చేస్తూ ఉండాలి, లేదా అర్థం, డబ్బు కోసమైనా చేయాలి, లేదా కామం, కోరిక, ఏదో కోరిక తీర్చుకోవడం, లేదా మోక్షం. ఈ నాలుగు తప్ప వేరే ఏముందండి? కాబట్టి ఈ నాలుగు పిల్లర్లు ఈ ప్రపంచంలో, ఈ నాలుగు పిల్లర్, ఈ నాలుగు కూడా మనకి భగవద్గీతతో లభిస్తాయి. అదే భగవద్గీత యొక్క గొప్పతనం. చూసారా విశేషం? నాలుగు తప్ప ఇంకా వేరే చెప్పలేరు. ఎక్కడ ఏ దేశంలో అడిగినా కూడా ఈ నాలుగు తప్ప వేరే లేవు, ఉండే అవకాశం లేదు. ఇవి చతుర్విధ పురుషార్థాలు అని వీటికి పేరు. ఈ నాలుగు, ఈ నాలుగిటి మీద మన జీవితం అంతా ఆధారపడి ఉంది. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి, ఈ నాలుగిట్లో ఉండే విధానంగా ధర్మం, ధర్మంగా ఉండు. అర్థం, డబ్బు సంపాదిస్తున్నావా, ధర్మం కోసం సంపాదించు. కామం, కోరిక, కోరిక సరే కోరికలు ఉంటాయి, కానీ మనస్సులో మాత్రం ఆ పరమాత్మని చేరుకోవాలి, ఆ మోక్షం కావాలి అనే కోరిక పెట్టుకో. ధర్మ, అర్థ, కామ, మోక్ష అయిపోయి అంతే కదా.